ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వినాయక చవితి అందరికీ తెలుసు. మరియు శ్రీపాద శ్రీవల్లభుల వారి జయంతి. దత్తాత్రేయుల వారు మొదటి అవతారం పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభులుగా జన్మ తీసుకున్నారు. సో అలా మరి ఈరోజు శ్రీపాద శ్రీవల్లభుల వారి జన్మదినం. కావున ఈ మహాత్ముల యొక్క జన్మదినాలను ఉత్సవాలుగా జరుపుకుంటారు అని మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం. అలా మరి ఈ రోజున ఈ వినాయక చవితితో పాటు శ్రీపాద శ్రీవల్లభుల వారి జన్మదినాన్ని కూడా స్మరించుకొని, అవకాశం ఉంటే శ్రీపాద శ్రీవల్లభుల వారి చరిత్ర చదువుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. కావున మరొక్కసారి శ్రీపాద శ్రీవల్లభుల వారిని ఈ రోజున స్మరించుకునేటటువంటి ప్రయత్నాన్ని చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు పిఠాపురంలో ఉన్నటువంటి శ్రీపాద శ్రీవల్లభుల యొక్క సంస్థానికి వెళ్ళి దర్శించుకోండి. మరి పిఠాపురంలో కాశీతో సమానమైనటువంటి ఆ క్షేత్రాలు అక్కడ ఉన్నాయి. కావున ఎప్పుడైనా అవకాశం ఉంటే కనుక పిఠాపురం వెళ్ళి శ్రీపాద శ్రీవల్లభులు జన్మించినటువంటి ఆ సంస్థానం, అలాగే కుక్కుటేశ్వరాలయం, పాదగయ, గోపాల్ బాబా వారి సమాధి మందిరము, ఇలా మరి అక్కడ పిఠాపురంలో మనకు అనేక ఆధ్యాత్మిక దర్శన ప్రాంతాలు ఉన్నాయి. కావున మరొక్కసారి శ్రీపాద శ్రీవల్లభుల వారిని స్మరించుకునేటటువంటి ప్రయత్నాన్ని చేస్తారని ఆశిస్తూ, ఇలా మరి మహాత్ముల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. ఈ శ్రీపాద శ్రీవల్లభుల వారి చరితామృతం మనకి మీకు దగ్గరలో ఉన్నటువంటి అన్ని పుస్తక విక్రయశాలల్లో కూడా మనకి దొరుకుతాయి. అట్లాగే ఇక్కడ మనకి పిఠాపురంలో కూడా ఈ పుస్తకం మనకు దొరుకుతుంది. మరి అవకాశం ఉన్న వాళ్ళు ఈ పుస్తకాన్ని కొనుక్కొని శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇంకా మరి వినాయక చవితి గురించి అందరికీ తెలుసును. అందుకనే మరి వినాయకుడి గురించి మనం ఇక్కడ ప్రస్తావించుకోవడం లేదు. మరిన్ని విషయాలు మనం ముందు ముందు తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఎందరో గురువులు, మహాత్ములు, ఋషులు, యోగులు ఈ భారతదేశంలో ఉన్నారు. అలా కనీసం కొంతమంది గురించి అయినా సరే తెలుసుకొని తరించేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. జై గురుదేవ్.